నేను కొన్ని మాట్లాడుతున్నప్పుడు జరుగుతున్న వాటిని తెలియజేస్తాను. అటువల్ల కొంతమందికి హృదయంలో చిన్నగా చివుక్కుమంటూ ఉంటుంది, అయినా భరించండి. ఎందుకనంటే మన అందరం ఐక్యంగా ముందుకు వెళ్ళాలి. మహిళల మీద ఒక నింద ఉంది, ఏమనంటే రెండు కొప్పులు ఒక దగ్గర ఉండవని మాలాంటి పురుషులు దీవించి వాళ్ళని అలా పక్కన పెట్టారు. కానీ అది వాస్తవం కాదు. ఈరోజు కూచిపూడి బతుకుతుంది అని అంటే పురుష గురువుల కన్నా కూడా మహిళా గురువులే 100కి 80 మంది ఉన్నారు. ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పురుషులు ఇప్పుడు దాకా ఆధిక్యత, ఆడవేషాలు వీళ్ళే వేశారు, అటు ఇటు కాని వేషాలు కూడా వేశారు. ఇప్పుడు ఏ వేషాలు వాళ్ళే వేయాలని చెప్పేసి సమాజ మార్పులో స్త్రీ వంటింటి నుంచి వేదికల మీదకి రావడం అనేది చాలా సంతృప్తికరమైంది. ఆ విధంగా ఈ నాట్యకళ మరింత అభివృద్ధి చెందాలి అని అంటే మాతృదేవోభవ, తల్లే నేర్పుతుంది కదా. అందుకని తల్లి లాంటి గురువులు మీ అందరికీ కూడా మా Kovida arts and cultural academy తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అట్లా అని పురుషులేం తక్కువ కాదు. ఒక స్త్రీ వేదికనెక్కింది అని అంటే పురుషుడి యొక్క సహకారం లేకపోతే జరగదు. ఎన్నో నిందలు, ఇంట్లో నిందలు, వీధిలో నిందలు, వెళుతుంటే పోకిరి నిందలు, వేదికల మీద ఉన్న పెద్దల నిందలు కూడా ఉంటాయి. అందుకని వీటన్నిటినీ భరిస్తూ మీరు ముందుకు వస్తున్నారు అని అంటే అది పురుషుల యొక్క సహకారం ఉంది. అటువంటి మగ పొంగవులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు చినుకుగా నేను ప్రారంభమయ్యాను. చినుకంటే ఒకటే, ఇప్పుడు చాలా చినుకులు వచ్చినాయి. ఈ చినుకుల్ని ఒక సముద్రంగా మార్చాలంటే నా దగ్గర శక్తి లేదు. ఆ శక్తి కలిగిన ఆవిడే డాక్టర్ కళాబంధు అనూహ్య రెడ్డి గారు. ఇక నుంచి నా పాత్ర అంతా అంటే చినుగ్గా ఉంటుంది. నా ఇంటి పేరు చినుగ్గా మారింది, అందుకని చినుకు మూర్తి చినుకు మూర్తి అని అన్నారు. నేను ఆర్టీసీలో యూనియన్లో పనిచేస్తున్నప్పుడు మా గుర్తు స్టార్, నా పేరు స్టార్ మూర్తి కూడా ఉంది, అందుకని స్టార్ మూర్తి ఉంది. తర్వాత నేను 10 టీవీలో మేనేజర్గా వచ్చిన తర్వాత టీవీ మూర్తిగా కూడా ఉంది, విశ్లేషకుడిగా. ఇక నాకు చాలు ఈ జీవితానికి. ఈ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, కళా గురువులందరినీ ఐక్యపరచాలి. వాళ్ళల్లో వాళ్ళకి కొన్ని విభేదాలు ఉన్నాయి.
వాటిని ఆసరా చేసుకుని కళకి సంబంధించిన వాళ్ళు ఆర్గనైజర్స్గా తయారై దీన్ని కళను మొత్తం అంతా కూడా కలుషితం చేశారు కమర్షియల్గా అని నేను చెప్తే మీలో ఎవరైనా బాధపడితే నేనేమీ చేయలేను. ఇది మొదటి అంశం. ఈ విషయాన్నే నేను ఆవిడ మా ప్రయాణం చాలా ముందు నుంచి ఉంది. కోవిద ఆర్ట్స్కి సంబంధించి కోవిద సౌహృదయ ఫౌండేషన్ తోటి నా ప్రయాణం కరోనాకు ముందు నుంచి ఉంది. అందుకని ఇవాళ ఏదో కొత్తగా ఆవిడ నేను కలుస్తున్నాం అన్నది కాదు. ఆవిడ కళాబంధు అని బిరుదు ఊరికినే ఇవ్వల, కళల్ని నిజంగా ఆవిడ ప్రోత్సహించింది. కానీ ఆవిడ ప్రోత్సహించిన ఆ సహకారాన్ని పోగు చేసి మన పెద్దలు శ్రీరామ్ దత్ గారు వచ్చి ఉన్నారు, వారు కూడా ఈ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను. వారిని మామ వారు వెళ్తున్నారు, మళ్ళా కలుస్తారు. రండి రండి అమ్మ కూర్చో మీరు కూడా. అవును అవును, నేను చెప్పాను వేదిక చిన్నదమ్మా, అటు 3 అడుగులు ఇటు 3 అడుగులు పెంచమన్నాను, త్వరలోనే పెంచేసేస్తారు. అది మనం ఈ ఆర్గనైజేషన్ ద్వారా అంటే కోవిద ఆర్ట్స్ అండ్ మన కల్చరల్ అకాడమీ, ఈ అకాడమీని ఆవిడ రిజిస్ట్రేషను లేటెస్ట్గా చేసుకున్న పేరు కోవిద, ఆవిడ doctor Kalabandhu Kovida arts and cultural academy వ్యవస్థ.